దసరాకు మంత్రివర్గ విస్తరణ, ఏఐసిసి నుండి ఎలాంటి ఆలస్యం లేదన్న ఖార్గే, నలుగురి పేర్లు ఇప్పటికే ఖరారు, మరో ఇద్దరి పేర్లపై కుదరని ఏకాభిప్రాయం, సీఎం రేవంత్ వెళ్లి చర్చించాక తుది జాబితా. నాకు తెలిసి ఇవి 4 ఇప్పటికీ కాంగ్రెస్ నమ్ముకున్న వారికి 4 ఇస్తారు. ఈ రెండు ఎందుకు ఆపుతానంటే ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు కదా, 26 మంది వస్తారు అన్నారు కదా, మంత్రి పదవులు విసిరేస్తే వాళ్ళు ఉరికొస్తారు అన్నారు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మైనంపల్లి లాంటి వాళ్ళతోటి ఇంకోళ్ళతోటి రాయబారాలు నడుపుతారు, బేరసారాలు నడిపి నీకేం మంత్రి పదవి కావాలో చెప్పు, కానీ మంత్రి పదవి ఇస్తాం కానీ వచ్చేటప్పుడు ఒక్కని రావద్దు, నువ్వు ఇంకో నలుగురిని ఎంట పెట్టుకొని రావాలి. ఆ నలుగురికి వచ్చేం లేదు, ఆ నలుగురికి మనిషికో 100 కోట్లు, మనిషికో 200 కోట్లు ఇస్తాం. కాబట్టి ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు మనిషికో ఐదుగురిని తీసుకురావాలి, వీళ్ళ టార్గెట్. ఇప్పుడు ఈ ఎందుకు ఏకాభిప్రాయం కుదరలేదు అంటే సార్ ఆ బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక్కడ వత్తలేడు సార్, ఏదో ఒక రోజు ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది మన కాంగ్రెస్. ఇటు BJP చూస్తే ఈ మధ్య మెల్లగా వీళ్ళు కూడా రైతు దీక్షలని మొదలు పెట్టండి సార్. కాబట్టి ఓ 2 మంత్రి పదవులు బీఆర్ఎస్ నుండి వచ్చే జంపింగ్లకు ఇద్దాం సార్. ఆ 2 ఇస్తే వాళ్ళు ఐదుగురిని తీసుకొస్తారు సార్, 5 5 10 మంది నన్ను తీసుకొస్తారు. ఇస్తామా లేదా తర్వాత విషయం, కానీ మభ్య పెడతాం సార్ మంత్రి పదవి మీకే మభ్య పెడతాం. వచ్చినాక ఆ కడియం సిఆర్ లాగా ఈ పోచారం శ్రీనివాసరెడ్డి లాగా వచ్చిన ఏ చేతులు కట్టుకొని ఉండరు అని చెప్దాం. అగో గందు కోసం మభ్య పెట్టడానికి ఇంకా 2 మంత్రి పదవులు ఖాళీగానే ఉన్నాయి అని చెప్తాను అన్నట్టు ఇప్పుడే. దానికోసమే ఇది. మిగతా 4 ఓకే అయినట్టు. ఇందులో ఒక ముదిరాజుకు హోంమంత్రి ఇస్తామా లేదా ఇక్కడ షబ్బీరాలకి హోంమంత్రి ఇద్దామా, విదేశాఖ ఎవరికి ఇద్దాము, ఇదంతా ఇప్పటికే ఫిక్స్ అయిపోయినట్టు తెలుస్తాను.